హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనం బ్లౌజ్ ఎంత పర్ఫెక్ట్ కటింగ్ చేసినా చాలామంది చెప్తూ ఉంటారు భుజాలు జారుతున్నాయని. అలా భుజాలు జారుకోకుండా ఒక 3 చోట్ల చిన్నగా కటింగ్ చేసి మనం స్టిచ్ చేసుకుంటే భుజాలు జారే సమస్య అనేది చాలా మట్టుకు తగ్గుతుంది. ముందుగా మనం మెడ దగ్గర ఒక పావు అంగుళం అంత దగ్గర మార్క్ చేసుకుని మనం టక్స్ పెట్టుకుంటాం కదా, అక్కడ వరకు ఈ విధంగా మార్క్ చేసి ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ చేసుకున్న దగ్గరికి మనం కటింగ్ చేయాలి. అలాగే పైన భుజం దగ్గర మనం చంక వైపు కాకోకుండా మెడ వైపు ఇలాగా ఒక పావు అంగుళం దగ్గర మార్క్ చేసి క్రాస్గా ఇలా మనం మార్క్ చేసుకుని ఆ ముక్కని కటింగ్ చేయాలి. అలాగే బ్యాక్ సైడ్ కూడా మనం మెడ వైపు ఒక పావు అంగుళం దగ్గర మార్క్ చేసి ఇలా క్రాస్గా మార్క్ చేసి మనం మార్క్ చేసిన దగ్గర కటింగ్ చేసేసుకుని మనం కుట్టుకుంటే గనక భుజాల జారే సమస్య అనేది చాలా మట్టు తగ్గుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.